మన తెలుగు సూపర్ స్టార్ మహేష్ బాబు గారి హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో టాలీవుడ్ ప్రఖ్యాత నిర్మాణ సంస్థల్లో ఒకటైనటువంటి హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్పై అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యున్నత సాంకేతిక విలువలతో తెరకెక్కినటువంటి తాజా సినిమా గుంటూరు కారం. ప్రారంభం నాటి నుంచి అందరిలో కూడా విశేషమైనటువంటి అంచనాలు ఏర్పరిచిన ఈ సినిమాలో శ్రీలీల గారు, మీనాక్షి చౌదరి గారు హీరోయిన్స్గా నటించగా కీలక పాత్రల్లో రమ్యకృష్ణ గారు, ప్రకాష్ రాజు గారు, రావు రమేష్ గారు, మురళీ శర్మ గారు నటించారు. మొత్తంగా అందరిలో మంచి అంచనాలు ఏర్పరిచిన గుంటూరు కారం మూవీ ఇటీవల సంక్రాంతి పండుగ కానుకగా ఆడియన్స్ ముందుకు వచ్చి మంచి సక్సెస్ని అయితే సాధించింది. నిజానికి ఈ మూవీ ఫస్ట్ డే ఒకంత నెగిటివ్ టాక్ని సంపాదించుకున్నప్పటికీ కూడా ఆ తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు గారి సూపర్ స్టార్డంతో మెల్లగా కలెక్షన్లు అందుకుని ఇప్పటికే రెండు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్తో దూసుకెళ్తోంది. ఇక తాజాగా ఈ సినిమాని తన కుటుంబంతో కలిసి హైదరాబాద్లోని ఏఎంబీ సినిమాస్లో వీక్షించినటువంటి ప్రముఖ నటి నిహారిక కొణిదెల గారు అక్కడ స్థానిక మీడియాతో మాట్లాడుతూ, చాలా ఏళ్ల తర్వాత త్రివిక్రమ్ గారు సూపర్ స్టార్ మహేష్ బాబు గారి కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారం మూవీని కొద్దిసేపటి క్రితం చూడటం జరిగిందని, సినిమా అత్యద్భుతంగా ఉందని, మహేష్ బాబు గారి సూపర్ పెర్ఫార్మెన్స్ ఈ సినిమాకి ప్రధాన హైలైట్గా ఆమె చెప్పుకొచ్చారు. ముఖ్యంగా మహేష్ బాబాయ్ తన పాత్రలో అత్యద్భుతంగా పెర్ఫామ్ చేశారని, త్రివిక్రమ్ గారి డైలాగ్స్, స్టైల్, టేకింగ్ కూడా బాగున్నాయని, మీనాక్షి చౌదరి, శ్రీలీల ఇద్దరూ కూడా ఆకట్టుకున్నారని, రమ్యకృష్ణ గారు, జగపతి బాబు గారు, మురళీ శర్మ గారు, రావు రమేష్ గారు ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ పాత్రలో ఒదిగిపోయి నటించారని, తమన్ అందించిన సాంగ్స్తో పాటు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తంగా సినిమాకి అత్యద్భుతంగా ఉందని గుంటూరు కారం సక్సెస్పై టీంకి శుభాభినందనలు తెలియజేశారు నిహారిక కొణిదెల గారు.